హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిని అయితే కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలా కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మీకు ఒక స్టోరీ చెప్పాలనుకుంటున్నా. అంటే స్టోరీ అంటే ఏదో కథల్లో బుక్కుల్లో చూసి అది ఇది కాదు, ఒక ఇంటి కథ. ఎందుకో ఒకప్పుడు చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్న రోజుల నుండి ఇప్పుడు అయ్యో బతుకుతే చాలు అనే రోజుల వరకు వచ్చేసింది. ఇది వాళ్ళ వీళ్ళ స్టోరీ అయితే ఏం కాదు, మా అమ్మ మా నాన్న అంటే మా పుట్టింటి స్టోరీ ఇది. ఎందుకు మా పుట్టింటి స్టోరీ ఈరోజు మీతో చెప్తున్నా, షేర్ చేసుకోబుద్ది అయింది నాకెందుకో. ఒకప్పుడు మేము ఇద్దరం ఆడపిల్లలము, అన్న మా ఇద్దరికంటే పెద్ద, అన్న తర్వాత అక్క, నేను లాస్ట్. ఈరోజు ఎందుకు ఈ స్టోరీ చెప్తున్నా అంటే, ఒకప్పుడు ఎలా బతికినాము, ఇప్పుడు ఎలా ఉంది జీవితం అన్నది ఎగ్జాంపుల్గా ఇట్లా కనిపిస్తుంది అన్నట్టు. అందుకే నేను ఈరోజు మా స్టోరీ మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈరోజు అయితే చెప్తున్నా. మేమిద్దరం అక్క చెల్లెళ్ళము, ఒక అన్న. ఉన్న దాంట్లో చాలా తృప్తిగా ఉన్నాము, ఏ కష్టాలు లేకుండా. అంటే అమ్మకు చిన్నప్పుడే, అంటే నానమ్మకు కూడా నలుగురు కొడుకులే కదా, ఆడపిల్లలు లేరు కాబట్టి మేమిద్దరం ఆడపిల్లలం అయ్యేసరికి అక్కని నేనే చూసుకుంటా అని చెప్పేసి అయితే చిన్నప్పటి నుండి నానమ్మ దగ్గరనే పెరిగింది అన్నట్టు అక్క.
మా అన్న వచ్చేసి 9th class వరకు అయితే చదువుకున్నాడు. మా అక్క ఫిఫ్త్ సిక్స్త్ చదువుకుంది. నేనైతే 7th class వరకు అయితే చదువుకున్నా.
అట్లా అని చెప్పేసి ఉంచుకుంది.
అందరు ఏం చదువుకున్నారు అక్క, మీరు ఏం చదువుకున్నారు అక్క అని చెప్పేసి అడుగుతుంటారు కదా. నేనైతే 7th వరకే చదివిన. అంటే ఇక్కడ నేను జగిత్యాల సైడు రాయికల్ మైతాపూర్ అనే అటు సైడ్ అయితే చదువుకున్నా అన్నట్టు. నన్ను ఇక్కడ నుండి తీసుకువెళ్ళి మా ఊరి బడిలో వేసేసరికి నాకు ఎందుకో నచ్చక నేను ఆఫ్ చేసేసిన. బహుశా నేను ఇక్కడనే ఉంటే చదువుకునేదాన్నేమో. అక్కడ చదువుకు ఇక్కడ చదువుకు చాలా డిఫరెంట్ ఉంది. అంటే ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క తీరు ఉంటుంది చదువు. నాకు అప్పుడు అదంతా తెలియదు. ఇక్కడ చదువుకు నాకు మా ఊరు చదువుకు నాకు అస్సలు అర్థం కాలేదు, అసలు మైండ్ కూడా ఎక్కలేదు. అట్లని చెప్పేసి నేను చదువు అయితే మధ్యలోనే ఆఫ్ చేసేసిన. మా అన్న కూడా చదువు అయితే ఆఫ్ చేసేసి డ్రైవింగ్ నేర్చుకున్నాడు. జేసీబీ డ్రైవింగ్, ఇలా కారు డ్రైవింగ్ ఇవన్నీ ఇక వానికి నచ్చింది చేయడానికైతే చదువు అయితే లేదు కానీ పని చేసుకుంటా ఇవన్నీ డ్రైవింగ్ చేసుకుంటా ఉన్నాడు. నేను కూడా చదువు ఆఫ్ చేసి పని చేసిన. అంటే పని కంటే నేను అంత చదువు ఆఫ్ చేయంగానే పనికైతే ఏం స్టార్ట్ కాలేదు. కొన్ని రోజులు ఇంట్లోనే ఖాళీగా ఉన్నా అన్నట్టు. ఇక ఇంట్లోనే ఉంటే ఏమొస్తుంది, పనికన్నా పోతా అని చెప్పేసి ఇక పనికైతే వెళ్ళిన అన్నట్టు. కొన్ని రోజులేమో మా అమ్మ వాళ్ళతో నుండి ఇప్పుడు నేను చేసే మట్టి పని అయితే నేర్చుకున్నా.
ఆ తర్వాత మళ్ళీ కొన్ని రోజులు అట్లనే గడిచిపోయిన తర్వాత మా అక్కకు పెళ్ళి అయిపోయింది. మా అక్కకు పెళ్ళి అయిపోయిన తర్వాత ఏంటంటే నేను మా నాన్నమ్మ కాడికి షిఫ్ట్ అయిపోయాను అన్నట్టు. నేను ఉండను మీతో అని చెప్పేసి నేను మా నాన్నమ్మ దగ్గరికి వెళ్ళిపోయినా. మా నాన్నమ్మ దగ్గరికి వెళ్ళిపోయినాక నాకు అప్పుడు పత్తి కలుసుడు, పత్తేరుడు, పత్తి గింజలు పెట్టుడు, ఇవన్నీ తోట కలుసుడు, తోట ఏర్పించుడు, మిరప తోట ఇవన్నీ నేర్చుకున్నా. మా నాన్నమ్మ ద్వారానే నేను నేర్చుకున్నా. పనేమో మా అమ్మ వాళ్ళతో నేర్చుకున్నా, ఈ వ్యవసాయం పనులేమో మా నానమ్మతోని పోయి నేర్చుకున్నా. నాకు ఇంకొకటి ఏంటంటే వరేసుడు, అంటే నాటేసుడు, వరి కలుసుడు ఇవి అయితే రావు. ఓన్లీ పత్తి తోటలు పై పైవి అయితే వచ్చు, ఈ పొలం పనులు అయితే రావు. ఇలా హ్యాపీగా సాగిపోతూనే ఉంది జీవితము. ఉన్న దాంట్లో ఆనందంగా సంతోషంగా అంటే అట్లా గడిచిపోతుంది అన్నట్టు జీవితము. ఇక నేను ఇంట్లోకి వచ్చేసరికి ఏంటంటే నేను లాస్ట్ కదా, చాలా గారాబం ఉండే. మా నాన్నకు నేనంటే చాలా ఇష్టము, నాకు కూడా మా నాన్న అంటే చాలా ఇష్టం అన్నట్టు. మేము ఏదంటే అది, అంటే నేను ఏదైనా కావాలంటే ఉన్న దాంట్లో నేను ఏదైనా కావాలనుకుంటే ఖచ్చితంగా కొనిచ్చేవాడు. అట్లా సినిమాకి వెళ్దాం నాన్న అంటే సినిమాకు ఎక్కువ నేనైతే ఎవరితోని ఎక్కువ ఏ సినిమాలకు పోలేదు. ఇప్పుడు నా పెళ్ళై మా వారితో కూడా నేను అంత కొడితే ఒకటో రెండో సినిమాలు చూసిన కావచ్చు. ఎక్కువ నేను మా నాన్నతోనే సినిమాలు చూసిన. ఎన్ని సినిమాలు అంటే అన్ని సినిమాలు చూసిన. అంటే మేము హైదరాబాద్లో ఉండంగా మాకు సినిమా టాకీస్ దగ్గర ఉండేది అన్నట్టు. ఏ సినిమా పడ్డా కూడా మా నాన్నతో ఖచ్చితంగా సినిమాకైతే వెళ్ళి చూసి వచ్చేదాన్ని. మా అన్న వాళ్ళు కూడా వెళ్ళేవాళ్ళు, కానీ నేను వాళ్ళతో వెళ్తే మా అన్న అస్సలు తీసుకోకపోవు, వద్దు నువ్వు రావద్దు అని చెప్పేసి ఇంటికాడ నుంచి పోవు. అయినా సరే నేను మా నాన్నని తీసుకొని సినిమాకి పోయేదాన్ని. మా నాన్నతో ఎన్ని సినిమాలు అంటే అన్ని సినిమాలు చూసినా. ఏంటంటే ఇక అట్లా ఇక మా అన్నకు నాకైతే ఫుల్ ఫైటింగ్ అవి ఇంట్లోనైతే. ఎందుకంటే చిన్న చిన్న విషయాలకే ఫుల్ ఫుల్ ఫైటింగ్ చేసుకుందాము. వాళ్ళందరూ అన్ను నువ్వు పెద్దోని కదా, నువ్వు ఓర్చుకోవాలా, చిన్నది కదా అని చెప్పేసి అందరు నాకే సపోర్ట్ చేస్తే కూడా నేను ఇంకా కొంచెం రెచ్చిపోయి వాడిని ఇక వాడినే కొట్టి నేనే ఏడ్చేదాన్ని. అంటే నాకు తెలియకుండా ఏమైనా పైసలు ఇచ్చినా కూడా, లేకపోతే నన్ను కాదని ఏమైనా తినచ్చినా కూడా కొంచెం ఫైటింగ్ వేరే లెవెల్ ఉండన్నట్టు. ఏ ఇంట్లోనైనా లాస్ట్కు ఉన్న వాళ్ళదే నడుస్తుంది. ఇప్పుడు మా ఇంట్లో కూడా మా లాస్ట్కు సిద్ధు ఉన్నాడు కాబట్టి సిద్ధుదే నడుస్తుంది. ఎందుకో తెలియదు, చిన్న వాళ్ళ మీద కొంచెం ప్రేమలు ఎక్కువ ఉంటాయి. మా ఇంట్లో కూడా మా సిద్ధుదే నడుస్తుంది. ఏ ఇంట్లోనైనా చిన్న వాళ్ళదే నడుస్తుంది, పెద్ద వాళ్ళది నడవనే నడవదు అసలు.
నేను అంత గారాబంగా పెరిగినన్నట్టు. అంటే అంటే అంత అంత మెచ్యూరిటీ లేదన్నట్టు అప్పుడు. ఏంటంటే ఇట్లా దీని గురించి దాని గురించి ఆలోచించే అంత లేదు మనకు. ఈరోజు పనికి వెళ్ళినామా, తిన్నామా, ఆనందంగా పడుకున్నామా. కనీసం మా ఇంట్లో టీవీ కూడా ఉండేది కాదు. మేము టీవీ చూడడానికి పక్కింటికే వెళ్ళే వాళ్ళము. అంటే మేము అక్కడక్కడ అప్పుడు పని చేసుకుంటూ అటు ఇటు మా అమ్మ వాళ్ళు తిరిగేది కదా, ఇక వాళ్ళతో నాకు కూడా అలవాటు అయిపోయి మేము ఒక్క దగ్గర ఉంటేనేమో టీవీ తెచ్చుకునే వాళ్ళం కావచ్చు. ఒక్క దగ్గర ఉన్నాం కాబట్టి మాకు టీవీ, ఫోన్లు ఇవన్నీ ఏం లేదు. పొద్దున్న లేచి పని వండుకొని పనికి వెళ్ళినామా, తిని మళ్ళీ వచ్చి పని చేసుకొని వచ్చి మళ్ళీ వండుకొని తిని స్నానాలు ఇట్లా చేసుకొని తిని పడుకున్నామా, మళ్ళీ తెల్లారితే మళ్ళీ పనికి పోయినామా. ఇదే ఇక జీవితం రొటీను. అయినా సరే ఆ రోజులే బాగుండేవి, ఈ రోజుల కంటే ఆ రోజులే బాగుండేవి, ఆ రోజులే మంచివి. టీవీ, సెల్ ఫోన్లు ఎవి లేని రోజులే బాగున్నాయి. ఎందుకంటే అందరం ఒక దగ్గర కలిసి మంచిగా మాట్లాడుకునేది, ముచ్చట్లు పెట్టుకునేది. ఇప్పుడు ఎవరు ఎంతమందిలో ఉన్నా కూడా ఫోన్ ఒత్తుకోడు, లేదంటే టీవీ చూసుడు, ఇదే కదా జీవితము. ఇలాంటి జీవితాల కంటే అలాంటి జీవితమే బాగుంటుంది అన్నట్టు. అలా ఇక గడిచిపోతున్న టైంలో కూడా నాకు కూడా పెళ్ళి ఫిక్స్ అయ్యింది. పెళ్ళి ఫిక్స్ ఎవరితోనే అయింది అనుకోలేరు, మా వారితోనే నాకు పెళ్ళి ఫిక్స్ అయింది. నాకైతే మా వారిది రెండో సంబంధం. ఫస్ట్ మా ఊరు దగ్గర వాళ్ళు వస్తే అది క్యాన్సిల్ అయిపోయింది. సెకండ్ అయితే మా వారిదే. నాకైతే రెండే రెండే పెళ్లి చూపులు అయినాయి. ఫస్ట్ది క్యాన్సిల్ అయిపోయింది, సెకండ్ సార్ది అయితే ఫిక్స్ అయిపోయింది. ఫిక్స్ అయినాక ఒక 2-3 నెలల తర్వాత ఎంగేజ్మెంటు. చాలా సింపుల్గా మా ఎంగేజ్మెంటు, కనీసం ఒక ఫోటో కూడా దిగని ఎంగేజ్మెంట్ మాదైతే. ఎందుకంటే అప్పుడు మనకు ఇవంతా లేదు, ఇంత ఆలోచనలు, ఇంత మెచ్యూరిటీ లేదన్నట్టు. ఏదో ఇక చీర కట్టుకొని వచ్చి కూర్చోబెట్టుకొని ఎంగేజ్మెంట్ అయితే చేసిర్రు. చాలా చిన్నగా సింపుల్గా చాలా ఈజీగానే అయితే ఎంగేజ్మెంట్ చేసేసిర్రు అన్నట్టు. నేనైతే చీర ఎంగేజ్మెంట్లోనే ఫస్ట్ టైం కట్టుకున్నా. అంతవరకు అయితే నాకు చీర కట్టుకోవడం తెలియదు, చీర ఎలా కట్టుకుంటారో కూడా తెలియదు, అది ఏం చేస్తారో కూడా తెలియదు. నాకే వేరే వాళ్ళు వచ్చి కట్టారు చీరే. అంతకుముందు కూడా నేను పెళ్ళి కాకముందుకు మీకు అందరికీ డౌట్ ఉండొచ్చు, లంగా ఓణీలు వేసుకున్నా ఏం వేసుకున్నా. నేను డ్రెస్సులు వేసుకున్నా, అలాగే లంగా జాకెట్లు వేసుకున్నా. కానీ లంగా ఓణీలు ఇట్లా ఎప్పుడు వేసుకోలేదు, నాకు వేసుకోనంత అవసరం కూడా రాలేదు. లంగా ఓణీలు చీరలు ఇవేం లేవు, లంగా జాకెట్లు డ్రెస్సులు అయితే వేసుకున్నా పెళ్ళి కాక ముందుకు. సిద్ధు పుట్టేదాకా కూడా నేను డ్రెస్సులు వేసుకున్నా. సిద్ధు పుట్టిన తర్వాత నేను డ్రెస్సులు ఆఫ్ చేసిన. ఎందుకో నేను అలానే కంటిన్యూ చేస్తే బాగుండేదేమో ఇప్పుడిప్పుడు అనిపిస్తుంది నాకు. అలాగే కంటిన్యూ చేస్తే మంచిగా డ్రెస్సులు వేసుకునే ఛాయిస్ వచ్చు కదా, ఇప్పుడు కొన్ని రోజులు గ్యాప్ వచ్చింది కదా, వేసుకుంటే ఏమనుకుంటారు అని చెప్పేసి అట్లా అని చెప్పేసి అనుకుంటున్నా.
సో అలా మా ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయిన తర్వాత, మా ఎంగేజ్మెంట్ అయితే అయిపోయింది కదా, అలానే లగ్గం పత్రిక కూడా పెట్టేసుకున్నారు. పెట్టేసుకున్న తర్వాత మా పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. మా పెళ్లి డేట్ కూడా ఫిబ్రవరి 12, 2011 మా పెళ్ళి డేట్ ఫిక్స్ అయిపోయింది అన్నట్టు. ఇప్పుడు మాకున్న బైక్ అయితే మా మ్యారేజ్ కాకముందు కంటే న్యూ ఇయర్ రోజే ఈ బైక్ తెచ్చినాం. 2011లో మేము ఈ బైక్ అయితే తీసుకున్నాం ఫైనాన్స్లోనే. ఎంగేజ్మెంట్ అయిన తర్వాతనే ఈ బైక్ తీసుకున్నారు. అప్పుడు మా దగ్గర ఒక డబ్బా ఫోన్ ఉండే. అంటే డబ్బా ఫోన్ మాది కాదు, నానమ్మది డబ్బా ఫోన్ ఉంటే మేము డబ్బా ఫోన్తో ఫోన్ మాట్లాడేదాన్ని అన్నట్టు. అంత ఏం లేకున్నా కూడా అనుకుంటే ఏదో ఇక ఏడున్నావు, తిన్నావా, ఇవే చిన్న చిన్న ముచ్చట్లు, అంతేగాని అంత మించి ఏం లేవు. అప్పుడు ఆ ఫీలింగే వేరన్నట్టు. ఆ డబ్బా ఫోన్లతో ఫోన్ చేస్తే ఎప్పుడో పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి, రోజుకు ఒక్కసారి ఫోన్ చేస్తే అదే పెద్ద లెవెల్. తిన్నావా, ఏం చేస్తున్నావా అని చెప్పుకొని మాట్లాడుకుంటే పెద్ద ఇక ఏదో సాధించినంత విలువ కావచ్చు. పాత జ్ఞాపకాలే బాగుంటాయి కొత్త జ్ఞాపకాల కంటే. అలా మా పెళ్ళి ఫిక్స్ అయిన తర్వాత మేమైతే ఫోన్ మాట్లాడుకో స్టార్ట్ అయింది. ఇప్పుడున్న బైక్ కూడా తీసుకున్నాం న్యూ ఇయర్ రోజే, 2011లో కొత్త సంవత్సరం రోజే మేము ఆ బైక్ అయితే తీసుకున్నాం. ఇంతవరకు అయితే మా బైక్ మాతోనే ఉంది. పట్టులో చెప్పేస్తా.